वीडियो काढा, फोटो काढा।
वीडियो काढो ना।
बाबा का?
आओ जी।
पकड़ो। और एक मिनट पकड़ो। अभी सामने कर।
आओ सर।
गाड़ी बैठ जाओ, गाड़ी में बैठ जाओ।
डबल बैठना हो।
सर, तुमने सेट हो गए सर, शाकिर सर।
అందరికీ నమస్కారం అండి. నా పేరు మహబూబ్ బాషా, DSP special police, Kurnool. ఈరోజు కోడుమూరులో అజీం గారు two wheeler electric charging showroom పెట్టడం జరిగింది. దానికి చీఫ్ గెస్ట్గా నేను, కోడుమూరు డాక్టర్ షాకీర్ గారు రావడం జరిగింది. ఇది ఈ ఊర్లో, ముఖ్యంగా పల్లెటూర్లలో చాలా అవసరం. దీనివల్ల లాభం ఏంటంటే, ప్రస్తుతం వాతావరణం అంతా పెట్రోల్ డీజిల్తో మొత్తం పొల్యూషన్ అయిపోతుంది. వాతావరణంలో మార్పులు వచ్చి ప్రజలు అనారోగ్య పాలవుతున్నారు. ఇది జరగకుండా ఉండాలని స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్ కలిసి మంచి పాలసీస్ వాళ్ళకి ఈ కంపెనీస్ వాళ్ళకి సబ్సిడీలు ఇస్తూ ప్రజలకి అందుబాటులో ఉండాలి అనే మంచి కాన్సెప్ట్తో ఈ బైక్స్ మీద సబ్సిడీస్ ఇస్తున్నారు. అందుకే తక్కువ ధరలో 39,500 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది ఒకసారి ఛార్జింగ్ చేస్తే 50 కిలోమీటర్లు ప్రయాణం చేయొచ్చు. ముఖ్యంగా రైతులకు, కొడుమూరు చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో రైతులకి ఇది చాలా అవసరము. దీనివల్ల పనులు స్పీడ్గా జరుగుతాయి. దీనిపైన ఏమైనా పంటలు అవి కూడా చిన్న చిన్న వస్తువులు తెచ్చుకోవడానికి కూడా లాభదాయకంగా ఉంటుంది. మరియు ఇది రిజిస్ట్రేషన్ లేదు, లైసెన్స్ లేదు కాబట్టి గ్రామంలో, కుటుంబంలో ప్రతి ఒక్కరూ దీని మీద తిరిగి సమయాన్ని ఆదా చేసుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్కరు దీని మీద శ్రద్ధ పెట్టి ఎలక్ట్రిక్ ఛార్జింగ్ బ్యాటరీ సంబంధించి వెహికల్స్ కొంటే మనకి ఫారిన్ ఎక్స్చేంజ్ కూడా ఆదా అవుతుంది. పెట్రోల్ డీజిల్కి మన ఆర్థికంగా చాలా డబ్బు కోల్పోతున్నాం. ఇది కూడా మిగులు మన దేశానికి మిగులుతుంది. దీంతో మంచి వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా చేసినట్టు మనము పాల్గొనవచ్చు. దీనికి రిలేటెడ్గా మనమంతా ఈ కోడుమూరులో ఉండే అజీజ్ గారి షోరూమ్ ఒకసారి విజిట్ చేసి ఈ వెహికల్ ఎలా పనిచేస్తుంది, ఎంతకు వస్తుంది అనేది తెలుసుకోవాలని కోరుకుంటూ మరొకసారి అజీం గారి మంచి ఫ్యూచర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
अस्सलाम वालेकुम जी। आज अजीज़ भाई आपको शोरूम ओपन करें आज इलेक्ट्रिक मोटर व्हीकल्स। इसको आज हमारे चीफ गेस्ट का महबूब बादशाह sir DSP battalion DSP sir आको है। ये गाड़ी के क्या हो तो पोल्यूशन नहीं और क्या होता नॉन रजिस्ट्रेशन करने की ज़रूरत नहीं। और क्या होता गाड़ी इतनी स्मूथ रहती है, इतनी डेलिकेट और स्मूथ रहती है और बच्चे भी इसे चला सकते हैं आसान के साथ। और क्या होता है पोल्यूशन, मतलब दुनिया में क्या होता है, हमारे इंडिया में पोल्यूशन से ज़्यादा हर एक बीमारी पोल्यूशन से आ रही है। उसको बचाने के वास्ते खास कर को ये सेंट्रल स्कीम है, वहाँ से रिलीज़ करके ये कर रही। ऐसे हमारे अजीज़ भाई भी उनके खलाई साहब दोनों मिलकर कर रहे हैं। अल्लाह का फजल से अल्लाह में और डेवलप कर दो, हर एक गाँव में ऐसा एक शोरूम कर दो, अभी डेवलप होना तो मेरी ख्वाहिश है।
నా పేరు వచ్చేసి అజీం, అలానే మా బాబాయ్ పేరు వచ్చేసి ఫారూక్. ఇద్దరం కలిసి షోరూమ్ పెట్టడం జరిగింది. సో యాక్చువల్గా మేము వేరే బిజినెస్ పర్పస్ మీద ఉంటే ఈ కొత్త ఆలోచన వచ్చింది మాకు. ఎకో తేజాస్ అనే కంపెనీ ఎలక్ట్రికల్ బైక్స్ అనేటువంటి ప్రొవైడ్ చేయడం జరిగింది. దాని గురించి పూర్తి సమాచారంతో అంటే బండి తీసుకుంటే ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, దాంట్లో ఏమైనా లూప్ హాల్స్ ఉన్నాయని మొత్తం కూడా దాని గురించి రీసెర్చ్ చేసి ఈ కంపెనీనే మేము చూస్ చేసుకోవడం జరిగింది. దీని గురించి షాకీర్ సార్ చెప్పిన వెంటనే, మన మహబూబ్ సార్ చెప్పిన వెంటనే దాని గురించి అదే వాళ్ళు చెప్పిన వెంటనే రెస్పాండ్ అయ్యి ఈ ఓపెనింగ్కి, గ్రాండ్ ఓపెనింగ్కి ఇంత సక్సెస్ఫుల్ చేసినందుకు ఎస్పెషల్లీ మన మహబూబ్ సార్ గారికి, అలానే మన షాకీర్ డాక్టర్ గారికి, అలాగే నా బంధువులకు, నా మిత్రులకు, మా బావగారికి, వాళ్ళందరూ కూడా నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే, first of all electrical vehicle అన్న వెంటనే చాలామందికి అపోహలు ఉన్నాయి. ఒకానొక సమయంలో స్టార్టింగ్ టైంలో కొన్ని పేలుడు కానివ్వండి, కొన్ని మంటలు రావడం కానివ్వండి, అలాంటివి అయితే జరిగినాయి. కానీ రోజులు మారే కొద్దీ, కాలం మారే కొద్దీ అప్డేట్ అవ్వడం అనేది జరిగిందనమాట. ఈ మధ్య కాలంలో మీరు ఎక్కడైనా చూస్తే ఏ ఎలక్ట్రికల్ వెహికల్ కానీ ప్రాబ్లమ్స్ రావడం కానీ, బ్యాటరీలు పేలడం కానీ, లేకపోతే ఏదైనా కాలిపోవడం కానీ ఎలాంటి సమస్యలు లేవు, అవునా కదా? సో ఎవరు టెన్షన్ పడిన అవసరం లేదు. ప్రజలకు అందుబాటులో ఉన్నటువంటి రేట్లు మనం అందిస్తున్నాం. ఈ పొద్దున కేవలం 39,500కే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది. సో అది వచ్చేసి 48 కిలోమీటర్ల దాకా ప్రయాణం చేయొచ్చు దాని మీద. దాంట్లో కూడా మోడల్స్ ఉన్నాయి, మోడల్ తగ్గట్టు ఒక 1000-1500 అటు ఇటుగా ఉండొచ్చు. మనకి ఇంకేదైనా రేంజ్ పెంచుకోవాలి అంటే వెహికల్స్లో మనకు మైలేజ్ ఇంకేమైనా రావాలనుకుంటే 3,000 రూపాయల నుంచి స్టార్టింగ్ ఉంటుంది. దగ్గర దగ్గర 72 కిలోమీటర్ల దాకా ప్రయాణించవచ్చు. ఇంకా కొత్త మోడల్స్లో 100 కిలోమీటర్ల దాకా ఉన్నాయి. మీరు ఈ కోడుమూరు ఇది వచ్చేసి ఎస్పెషల్లీ మన కోడుమూరు నుంచి కర్నూలు వెళ్ళే రూట్లో ఉండింది, ఆంధ్ర గ్రామీణ ప్రగతి బ్యాంక్ పక్కనే. మీకు పూర్తి సమాచారం కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వస్తే మీ అందరికీ పూర్తి సమాచారం ఇవ్వగలం. Thank you అండి.
एक बार तेलुगु में भी बोलो थोड़ा।
కాంటాక్ట్
नंबर बोलो।
నెంబర్స్ వచ్చేసి 9581507329. ఇంకో నెంబర్ చెప్పండి.
9493268751.
ఈ నెంబర్లు మీరు సంప్రదించండి, మీకు పూర్తి సమాచారం ఇస్తాము. ఇంకొకటి వచ్చేసి మెయిన్గా ఎలక్ట్రికల్ వెహికల్ అన్న వెంటనే పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, వాళ్ళ పేర్లు అయితే వద్దు. సర్వీస్ పాయింట్ అనేది చాలా మైనస్. కస్టమర్ ఏమవుతున్నాడంటే సర్వీస్ పాయింట్ దగ్గర చాలా ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎందుకు మూవ్ అప్ కాలేకపోతున్నాయంటే సమస్య మెయిన్ సర్వీస్ పాయింట్ లేకపోవడం. మన దగ్గర పూర్తి సర్వీస్ పాయింట్ ఉంది ఇక్కడ. మేము పొద్దున 9 నుంచి రాత్రి 8 నుంచి 9 వరకు ఉంటాం. మేము పొద్దున 9 నుంచి రాత్రి 9 వరకు మీరు ఎప్పుడు వచ్చినా కూడా సర్వీస్ మీ అందరికీ అవైలబుల్లో ఉంటుంది. సో ఇది కస్టమర్స్ అందరూ ఒకసారి ఆలోచన చేసి మీరు ఫర్దర్గా ఏ విధంగా కావాలనుకుంటే మన దగ్గర అటువంటి వెహికల్స్ అవైలబుల్ ఉంది.
एक बार तेलुगु में बोलना। ओके। आज डॉक्टर साहब ये रहा।
చూసి జాగ్రత్త బ్రో.